హెబ్రీయులకు పదమూడవ అధ్యాయము ఏడవ వచనము మనమందరము కలిసి చదువుకుందాము. మీకు దేవుని వాక్యము బోధించి మీ పైన నాయకులుగా ఉన్న వారిని జ్ఞాపకం చేసుకుని వారి ప్రవర్తన ఫలము. మీ అందరిని చూస్తూ ఉంటే చాలా ఫ్రెష్గా కనపడుతున్నారు, ప్రోత్సాహకరం, ఎంకరేజింగ్. సువార్తలో, సువార్త ప్రకటనలో ఉన్న సంతోషం అది, అవునా కదా?
ఎస్.
సో మనం చదువుకున్న ఏడవ వచనంలో మీ పైని నాయకులు, కానీ మన సహవాసములో మన పైని భక్తసింగ్ గారిని నాయకునిగా మనం ఎంచుతాం. వారు పునాది లాంటి వారు. అందుకని పదకొండవ కీర్తనలో పునాదులు పాడైపోగా అని వాక్యం చదువుకుంటాం. సో భక్తసింగ్ గారు కూడా పునాది రాళ్ళు అంటారు. అలాంటి రాళ్లలో భక్తసింగ్ గారు కూడా ఒక రాయి, ఫౌండేషన్ స్టోన్. సో ఈ నాయకుడు మన యొక్క కళ్ళ ఎదుట ఈ నాయకుని గురించి మనం ఈరోజు ఎందుకు తలంచుకుంటున్నాము? ఏం కారణం? ఏమండి? ఇవాళ భక్తసింగ్ గారి యొక్క జన్మదినం. ఆయన లేరు మన మధ్య. జన్మదినం అని కొంతమంది జ్ఞాపకం, ఎప్పుడు జ్ఞాపకం ఉంటుంది, కానీ కొంతమంది ప్రత్యేకంగా చేసుకుంటారు. సరే, ఏమైనా దైవజనుల్ని మనము జ్ఞాపకము చేసుకుంటున్నాం. మనము చదువుకున్న ఏడవ వచనంలో వారి ప్రవర్తన అనే మాట మధ్యలో చదువుకుంటాం. రెండవది వారి విశ్వాసము అనే మాట చివరిలో చదువుకుంటాం. ఈ రెండింటి గురించి మనము ఆలోచిస్తే ఏ రెండు? నంబర్ వన్ ఏంటి? వారి ప్రవర్తన అని రాయడం. ప్రవర్తన ఫలం అని తెలుగులో ఉంది. ఫలమును అనే మాట మీ పైన రెండ రెండ రెండనే అక్షరం ఉంది కదండి.
కింద మార్జిన్లో ఏముందండి? వారు అంతం వరకు నడుచుకొనిన రీతి. అంటే వారి యొక్క వాక్, క్రిస్టియన్ వాక్, క్రైస్తవ నడక అనేది మనము జ్ఞాపకం చేసుకో. భక్తసింగ్ గారు, నేను కొంతకాలము ఆయన దగ్గర, ఆయన దగ్గర అంటే ఆఫీస్లో హెబ్రోన్లో ఉన్నాను, తరబీదులో భక్తసింగ్ గారితో పరిచయము. మరి ఆఫీస్లో ఉంటూ ఎవరైనా ఏదైనా ఫోన్ కాల్స్ చేస్తే అది మెసేజ్ రాసుకొని భక్తసింగ్ గారికి రూమ్కి వెళ్ళి ఇచ్చొచ్చాను. నాకున్న కొద్ది పరిచయం భక్తసింగ్ గారితో కూడా ఆయన యొక్క ప్రవర్తన, క్రైస్తవ నడక, Christian walk, Christian behaviour, Christian conversation, ఇవన్నీ ఒకటే మాట. ఆయన ప్రవర్తన అనేది నాలుగేళ్ళు ఉంటే కాస్త కూస్త చూస్తామా లేదా? అలసిపోతున్నారే. దాన్ని మెచ్చుకుంటేమో ప్రకాశించే ముఖాలు, ఇప్పుడేమో అలసిపోలేదు. ప్రవర్తన, కన్సిడరింగ్ their conversation, వారి ప్రవర్తన, ఎట్లా వారు నడుచుకున్నారో, ఎట్లా వారు ప్రవర్తించారో వారి క్రైస్తవ జీవితంలో, తర్వాత వారి యొక్క క్రైస్తవ పరిచర్యలో, ఇది మొట్టమొదటి సంగతి. ఒక ఉదాహరణ చెప్తాను. హెబ్రోన్లో మెయిన్ ఆఫీస్ ఎదురుగా ఒక వేప చెట్టు ఉండేది. ఆ వేప చెట్టు చుట్టూ కొంత ఎత్తు వరకు, నాలుగు అడుగుల వరకు చుట్టూ పాదిలా కట్టారు. ఆ దినాల్లో నేను ఇప్పుడు చెప్పబోయేటువంటి ఉదాహరణ జరిగిన సందర్భము దినాల్లో ఏం జరిగిందంటే, ఒక ఆయన డీకన్గా భక్తసింగ్ గారు నియమించారు. డీకన్ అంటే పరిచారకుడు అని, బిషప్ అంటే ఎల్డర్ లేక పెద్ద అని. వన్ ఆఫ్ the deacons, పరిచారకుల్లో ఒకరు వచ్చారు. ఆయనతో పాటు కొంతమంది తీసుకొచ్చాడు.
భక్తసింగ్ గారు ఆఫీస్లో తన పని ముగించుకొని కాదు, ఆయన ఎల్డర్స్ పైన ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళి భక్తసింగ్ గారు ఎంత మాదిరిగా ఉన్నాడని చెప్తున్నాను. ఎగ్జాంపుల్ వచ్చి కొంతమంది దాదాపు ఒక పదిహేను మంది వచ్చి ఆయన చాలా ప్రశ్నలు వేశారు. ముఖ్యంగా ఈ పరిచారక అనేటువంటి ఒక ఆయన, డీకన్ అని ఆయన, వారందరిని తీసుకొచ్చి ముందు నిలబడి భక్తసింగ్ గారు పోతా ఉంటే ఆ చెట్టు దగ్గర వాళ్ళు వచ్చారు. భక్తసింగ్ గారు ఇట్లా వచ్చారు, చాలా ప్రశ్నలు కురి వర్షం కురిపించారు. నువ్వేం బిషప్వా, నువ్వేమి రెవరెండువా, రోమ్లో మరి ఉన్నట్టుగా నీవు ఇక్కడ ఉంటున్నావా అని చాలా చాలా నాకు వినబడింది ఏంటంటే చాలా చాలా ప్రశ్నలు వర్షం కురిపించి ఎంతవరకు ప్రశ్నించారంటే, వారు ఎంతవరకు కేకలు వేశారంటే, ఒక్కొక్కరు ఎంతవరకు నిందించారంటే నలభై ఐదు నిమిషాల వారు ఎడతెరపి లేకుండా కంటిన్యూస్గా భక్తసింగ్ గారిని మీద నేరాలు మోపుతా ఉన్నారు. అప్పుడు భక్తసింగ్ గారు నిలబడే ఉన్నారు, వారి తట్టు చూడలేదు, మరి కింది కూడా ముఖం పెట్టలేదు. ఒక మోస్తరు ఆయన స్ట్రైట్గా నేరుగా ముఖం ఇట్లా పెట్టారు. నలభై ఐదు నిమిషాలు ఆ దైవజనుడు అటు ఇటు కదలలేదు, నోరు తెరవలేదు, ఆయన ఏ ప్రశ్నకు కూడా ఆన్సర్ జవాబు చెప్పలేదు. ఆయన నో రెస్పాన్స్. ఆయన నుండి ఏమి కూడా ఒక్క పల్లెత్తు మాట అయినా ఆయన మాట్లాడలేదు, నోరు తెరవలేదు. ఈ సందర్భమును మనం చెప్పుకునేటప్పుడు సంఖ్యాకాండం పన్నెండో అధ్యాయంలో మోషేను గురించిన సందర్భం మనం చదువుకుంటాం. ఆయన ఏదో ఆఫ్రికన్ స్త్రీని, నల్ల నల్లాలను నల్లగా ఉండేటువంటి నీగ్రో స్త్రీని పెళ్లి చేసుకున్నాడు అని మిర్యాము తమ్ముడైన పెద్ద తమ్ముడైన అహరోను ప్రేరేపించి ఇద్దరు కలిసి, దేవుడు నీతో మాట్లాడతాడా, నీకే ప్రత్యక్షత ఇచ్చాడా, తన స్వరాన్ని నీ నీకే వినిపించాడా, నీకే ధర్మశాస్త్రం ఇచ్చాడా, దేవుడు మాతో మాట్లాడా, మేము ప్రవక్తలము కాదా అని వారికి నోటికి వచ్చినట్టు వారు మాట్లాడుతూ ఉంటే ఏం రాయబడి చూద్దామండి.
ఏం రాయబడింది చెప్తారండి సేవకులందరూ? ఏం రాయబడిందండి? పన్నెండవ అధ్యాయం, సంఖ్యాకాండము పన్నెండవ అధ్యాయము రెండవ వచనము. వారు మొదటి రెండు వచనాల్లో అక్క మిర్యాము, మొదటి తమ్ముడు అహరోను వారు నిందించిన తర్వాత ఏం రాయబడింది? చాలా మాట, చిన్న మాట, యెహోవా ఆ మాట వినెను. పలకండి, యెహోవా ఆ మాట వినెను.
యెహోవా ఆ మాట వినెను.
అంటే మోషే చెవిటోడా? ఏమండి, ఆయన చెవుడు ఉందా? వినపడదు ఆయనకు? తన్ను గురించి మోషే గొప్పగా చెప్పుకోకుండా, ఆత్మీయుణ్ణి అని అనుకుని అనిపించుకోకుండా ఏం చేశాడు? నేను మాట్లాడలేదు, నేను నోరు తెరవలేదు, నేను జవాబు చెప్పలేదు అని తన్ను గురించి ఆయన ఏం చెప్పలే. మరి మనం ఏమని అనుకోవాలా? యెహోవా ఆ మాట విన్నాడు కానీ మోషే మాత్రం ఆ మాట వినలేదా? విన్నాడు కానీ ఆయన విననట్టుగానే ప్రవర్తించాడు. అది నిజమైన పిలువ. అందుకే హోరేబు కొండ మీద ఆయన మండుచున్నటువంటి పొదలో నుండి దేవుడు ప్రత్యక్షమవుట, ఆయన్ని పిలుచుట, ఉన్నతమైన పిలుపుతో పిలుచుట మనం చదువుకుంటాం. ఈ సందర్భము బైబిల్లో అక్కడక్కడ మనకు వ్రాయబడింది. యేసు ప్రభువుకి అదే రాయబడింది. రెండు మొదటి పేతురు రెండవ అధ్యాయం చివరిలో ఆయన శ్రమ పెట్టబడి బెదిరింపలేదంటే, బెదిరించేవాడు ఎట్లా బెదిరిస్తారండి? మొట్టమొదటి ఎట్లా బెదిరిస్తారు? మాటలతో బెదిరిస్తారు, తర్వాత ఆయుధాలతో బెదిరిస్తారు, అది ఇంకేమైనా వాటితో బెదిరిస్తారు. ప్రభు చేయబడింది ఆయన శ్రమ పెట్టబడి బెదిరించలేదు. చదువు మొదటి పేతురు రెండవ అధ్యాయం పలకండి, ఇరవై మూడవ వచనము. ఆయన దూషింపబడి
ఆయన దూషింపబడి
బదులు దూషింపలేదు.
బదులు దూషింపలేదు.
సామాన్యంగా మన భాష చెప్పుకుందాం ఏమని, ఆయన దూషించే మాటలు మాట్లాడుతా ఉంటే బదులు దూషించిన అంటే బదులు ఆయన ఏ మాట కూడా నోరు తెరవలే. ఇప్పుడు మనము నిజంగా చె ఆలోచిద్దాం. మనం ఎక్కడైతే సేవకులంగా ఉన్నామో, ఎక్కడైతే మనం సంఘాల్లో ఉన్నామో, ఎవరన్నా ఒక మాట ఇట్లా బ్రదర్ నీ గురించి చెప్పారు, బ్రదర్ నీ గురించి ఇట్లా మాట్లాడుకుంటా ఉన్నారు, లేదా అదే వ్యక్తి వచ్చి ఎవరో చెబితే ప్రేరేపిస్తే, మిర్యాము ప్రేరేపిస్తే అహరోను ఇద్దరు కలిసి వచ్చి మోషేను నిందించినప్పుడు నిందించినట్టు ఎవరైనా ఒక్క మాట నీవు నిన్ను నీ సేవకుడువా, సరే పిలువబడ్డావా, ఇప్పుడు డబ్బులు డబ్బులు అంటా ఉంటావు కదా ఆయన అని ఒక మాట అన్నాడు అనుకోండి. నేను ఎన్నోసార్లు ఎదురాడిన మాట్లాడాను, ఎదురాడంటే మాట్లాడాను, అధికారం చెలాయించాను. అట్లా నేను మాట్లాడలేదన్నటువంటి ఒక సహోడు కానీ సేవకుడు కానీ చేయొద్దండి, చేయొద్దండి, ఎతకలేరా? భక్తసింగ్ గారు నలభై ఐదు నిమిషాలు ఆయన అన్ని ప్రశ్నల వర్షం అంత కురిపిస్తుంటే ఆయన నోరే తెరవలేదు, ఒక్క మాట చెప్పలేదు. పిలాతు ఎదుట నిలబడినప్పుడు యేసు ప్రభు నీవు యూదుల రాజువా అంటే నీవన్నట్టే అన్నాడు. కానీ తర్వాత నాకు అధికారం ఉంది నిన్ను సిలువ వేసే కంటే ఆయన నోరు తెరిచాడా? తెరవలేదు. ఇది మనం ఇది నా భక్తసింగ్ గారి యొక్క బర్త్డే, లేట్ భక్తసింగ్ గారి యొక్క బర్త్డే అని శ్యామరాజు గారు నాకు నేను మర్చిపోయినాను, నాకు తెలియదు. శ్యామరాజు గారు జ్ఞాపకం చేశారు. మీరు కొంచెం రెండు మాటలు చెప్తే మంచిదని. కాబట్టి సేవకులు మరి విశేషముగా ఎగ్జాంపుల్ మాదిరి కనపరచాలా. అనంతపూర్లో వెయ్యి తొమ్మిది వందల తొంభై ఒకటవ సంవత్సరం తొంభై సంవత్సరం జూన్ నెల పన్నెండవ తారీఖున భక్తసింగ్ గారు ప్రస్తుతం ఉండే ఆ మందిరం యొక్క డెడికేషన్కి వచ్చారు, ప్రతిష్ఠించి. ఆయన చూసుకునే స్టీవెన్ గారు చాలా మంది వచ్చారు, మిషన్ వాళ్ళు వచ్చారు, వాళ్ళు వచ్చారు, కాంపౌండ్ ఉండిపోయారు పాత మందిరం వరకు. సరే స్టీవెన్ గారు బ్రదర్ ఏదైనా వర్తమానం ఉందా, ఏదైనా పంచుకుంటారా, ఏదైనా చెబుతారా, ఏదైనా మాట్లాడతారా, ఏం అర్ధగంట సేపు ఆయన మొత్తుకున్న భక్తసింగ్ గారు ఉలకలే పలకలే. చివరిలో ఆయన మనకి వినపడలేదు కానీ అంతమందిలో బీ అన్ ఎగ్జాంపుల్, మాదిరిగా ఉండు. తిమోతి నువ్వు మాదిరిగా ఉండని పౌలు చెప్పినట్టుగా భక్తసింగ్ గారు చెప్తే, అప్పుడు స్టీఫెన్ గారు మైక్లో చెప్పారు, మాదిరిగా ఉండు. నీ బోధన బట్టి కాదు, నీ బైబిల్ జ్ఞానమును బట్టి కాదు, నీకున్న తలాంతులను బట్టి కాదు, నీకున్న సామర్థ్యమును బట్టి కాదు, నీకున్న చదువును బట్టి కాదు, నీకున్న బ్యాక్గ్రౌండ్ బట్టి, వెనకటి తరగతిని బట్టి కాదు, మరి దేన్ని బట్టి కాదు, కానీ నువ్వు ఎంత మాదిరిగా విశ్వాసుల మధ్య, సంఘాల మధ్య, సభల మధ్య ఉంటావో అప్పుడు నీ పరిచర్య ఆశీర్వాదం. శ్యామరాజు గారు ప్రార్థన చేయండి. ఏంటి శ్యామరాజు గారు? Be an example. గుర్తుపెట్టుకుందాం క్యాంపెయిన్లో, దండయాత్రలో అభ్యాసం చేద్దాం. మనం ఎవరమో సంపూర్ణం కాదు, అందరం తప్పిపోయేవారమే. అయితే అభ్యాసం చేసుకుని మన పరిచర్య ప్రభు ఆశీర్వదించి మరి విస్తరింప చేయాలంటే ఫలము దేవుడెరుగు, పండు దేవుడెరుగు. కానీ మెట్టుకు జరగాల పరిచర్య అంటే మాదిరికరంగా ఉంటూ ప్రయత్నించి ప్రభువే మనకు సహాయం చేయాలి. ప్రార్థించండి.